దర్శన్కి తీవ్ర కడుపు నొప్పి రావటంతో డాక్టర్ని పిలిపించి ఇంజెక్షన్ చేయిస్తారు. He is now all right, కాసేపట్లో స్పృహలోకి వస్తాడు అని డాక్టర్ చెప్తారు. ఇప్పుడు మా దర్శన్కి ఎందుకు ఇలా అయ్యింది, ప్రాబ్లం ఏంటి డాక్టర్ అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అతనికి ఫుడ్ పాయిజన్ అయ్యింది, అందుకే ఇలా కడుపు నొప్పి వచ్చింది అని డాక్టర్ చెప్తాడు. అసలు మా దర్శన్ బయట ఫుడ్ ఏమీ కూడా తీసుకోడు డాక్టర్, అలాంటిది ఎలా ఫుడ్ పాయిజన్ అయ్యింది, ఇంట్లోనే భోంచేశాడు అని ఆనంద చెప్తూ ఉంటుంది. అవును, మేం తిన్న భోజనమే దర్శన్ కూడా తిన్నాడు, మాకేమీ కాలేదు కదా, మరి దర్శన్కి మాత్రమే ఎందుకు ఫుడ్ పాయిజన్ అయ్యింది అని రోహిత్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇదంతా వింటున్న అనన్య చాలా చాలా సంతోషపడుతూ ఉంటే శరణ్య అయ్యో నేను రాములమ్మ ఇచ్చిన మందు కలిపాను కదా, అంటే దానివల్లేనా ఇదంతా అని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడండి, మీరంతా ఒకే భోజనం తిన్నా కూడా అతనికి ఫుడ్ పాయిజన్ అయిందంటే అతడు తిన్న భోజనంలో ఏదో కలిసిందని అర్థం. నేనైతే కరెక్ట్గా ఖచ్చితంగా చెప్పగలను, అతడు తిన్న భోజనం ద్వారానే అతనికి ఈ కడుపు నొప్పి వచ్చింది, ఫుడ్ పాయిజన్ అయ్యింది. మీరు తిన్న వాటిల్లో అదేది కలిసి ఉండకపోవచ్చు, అతను తిన్న భోజనంలో మాత్రమే అదేదో కలిసి ఉంటుంది అని డాక్టర్ కన్ఫర్మ్ చేస్తాడు. అప్పుడే ఆనంద శరణ్యనే కదా భోజనాన్ని దర్శన్ గదిలోకి తీసుకువెళ్ళింది, అంటే శరణ్య ఏమైనా అని మనసులో అనుకుంటూ మళ్ళీ అనన్య వైపు చాలా డౌట్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆనంద భైరవి, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, శాంపిల్ ఎలా ఉంది అన్నట్లుగా అనన్య తల ఎగరేస్తూ ఉంటుంది. మరి ఇది అనన్య కుట్ర అని ఆనంద తెలుసుకొని అనన్యను తిడుతుందా లేకుంటే అందరి ముందు శరణ్యనే తిట్లు తినాల్సి వస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.